Super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
బ్రీజా ఇది, బ్రీజా బండి ఇది.
మన ఊరు దాటంగానే గుర్తుకెళ్తాం కదా, అది మన ఊరు పరిధిలో వస్తుంది. సుబ్బారెడ్డి పారాలని.
ఏంటంటే దాన్ని
కారు నెంబర్.
చూసావా? అవునా?
వస్తుందిలే.
ఆ?
నీ ఫోన్లో పెట్టచ్చు కదా.
ఇక్కడే పెద్ద అయినా పెద్ద వాళ్ళు ఇద్దరు ఉంటారా? ఇప్పుడు ఆమె- ఆమెకు దెబ్బలా ఏమన్నా ఆడ మనిషికి? ఏ?
పంచలో ఉన్నాడు సార్, పంచలో.
షాప్ ఏది? అదే షాపు, అదే ఇల్లా?
ఇక్కడ దాకా ఉంటుంది, ఇక్కడ దాకా ఉంటుంది సార్. ఇదిగో నా పక్క అంతా కూడా బ్లడ్ సార్ మొత్తం.
తెలీదన్న అసలు లా ఇల్లు మొత్తం పగిలిపోయింది.
ఆ.
మీ ఆయన పేరు ఏం పేరా?
దెబ్బలా ఏమన్నా ఆడ మనిషికి? ఇంట్లో లేదా? మగ ఆయన ఒక్కడే. ఆయన ఎక్కడ ఉన్నాడు? కొట్లోనా ఇంట్లోనా?
సైనా.
ఇప్పుడు ఈ ఇల్లు అది,
పంచలో ఉన్నాడు సార్, పంచలో.
షాప్ ఏది? అదే షాపు, అదే ఇల్లా?
ఇక్కడ దాకా ఉంటుంది, ఇక్కడ దాకా ఉంటుంది సార్.
మంది మీద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆ, నెల్లూరుకి అతి సమీపంలో ఉన్నటువంటి పరిస్థితి ఇది. ఒకే కారులో దాదాపు ఐదు మంది ఆ, యువకులు.
రోడ్డు ఈడ.
నలుగురు ఉన్నారు. ముందు అంగడి ఆయన చనిపోయాడు. అందరు లేరు ఇక్కడ. నారాయణ తీసుకొని
చేసి. అప్పుడే NEWS లో చెప్పాడన్నా.